Hi friends, welcome to Shyam reporting channel. ప్రకృతి అందాలతో కనువిందు చేస్తున్న నాగార్జునసాగర్ డ్యాం. నాగార్జునసాగర్ డ్యాం ఇరవై ఆరు క్రస్ట్ గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. గత మూడు రోజులుగా ఎడతెరపు లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు నాగార్జున సాగర్కు ఎగువ నుండి భారీ వరద ప్రవాహం వస్తుండటంతో సోమవారం కూడా నాగార్జునసాగర్ డ్యాం ఇరవై ఆరు గేట్లను ఇరవై గేట్లను ఐదు అడుగుల ఎత్తు, ఆరు గేట్లను పది అడుగుల ఎత్తు ఎత్తి ఐదు లక్షల నాలుగు వేల ఏడు వందల నలభై ఎనిమిది క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జునసాగర్ డ్యాం గేట్ల నుండి నీటి విడుదల సుందర దృశ్యాన్ని పర్యాటకులు వీక్షిస్తున్నారు. జాలువారుతున్న కృష్ణమ్మ సోయగాలు పర్యాటకులను ఎంతగానో కనువిందు చేస్తున్నాయి. నాగార్జునసాగర్ డ్యాం పై నుండి పాలనురుగుల కృష్ణమ్మ పరవళ్లు స్పిల్వే పై నుండి వస్తున్న దృశ్యం చూపరులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. పర్యాటకులు తమ కెమెరాలలో, సెల్ ఫోన్లలో ఈ సుందర దృశ్యాన్ని చిత్రీకరించుకుంటున్నారు. నాగార్జునసాగర్ జలాశయంకు ఎగువనున్న శ్రీశైలం జలాశయం నుండి ఐదు లక్షల నలభై వేల ఎనిమిది వందల పంతొమ్మిది క్యూసెక్ల నీరు వస్తుంది. దీంతో నాగార్జునసాగర్ జలాశయం పూర్తి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఏడు అడుగులకు చేరింది. నాగార్జునసాగర్ జలాశయం నుండి కుడి కాలువ ద్వారా ఐదు వేల రెండు వందల తొంభై రెండు క్యూసెక్లు, ఎడమ కాలువకు నీటి విడుదల లేదు. ప్రధాన జలవిద్యుత్ కేంద్రం ద్వారా ఇరవై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై తొమ్మిది క్యూసెక్లు, ఎస్ఎల్బీసీ ద్వారా పద్దెనిమిది వందల క్యూసెక్లు నీటి విడుదల జరుగుతుంది.